డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే fullstack.net 120 days కోర్సులో జాయిన్ అవ్వండి, జాబ్ సాధించండి.
Hi, welcome to Kiran TV. నేను స్వప్న. బిగ్ బాస్ నిన్న ఆల్రెడీ మనకి సీజన్ 9 స్టార్ట్ అయింది. సో దాని మీద మనం ఇక్కడ నుండి కంటిన్యూస్గా ఎపిసోడ్స్ అంటే అనాలిసిస్ లాగా ఇచ్చుకుంటూ వెళ్దామండి. సో దీని గురించి మాట్లాడతాకి మనతో పాటు ఉన్నారు ఎస్పి పవన్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న బిగ్ బాస్ 9 ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో ఈ సీజన్లో మనకు వచ్చేసి ఏంటంటే కొంతమంది కామనర్స్ని తీసుకున్నారు, అలాగే సెలబ్రిటీస్ని కూడా తీసుకున్నారు. మీరు అసలు ఏమనుకుంటున్నారు? అంటే సెలబ్రిటీస్గా వచ్చిన వాళ్ళు అంత అర్హులా, అంటే మంచి క్యాండిడేట్స్గానే వచ్చారంటారా? అలానే మనకి కామనర్స్ని తీసుకున్నారు కదా, వాళ్ళని కూడా ఏంటంటే 15 మందిలో వాళ్ళని రకరకాల గేమ్స్ పెట్టి మొత్తానికి వాళ్ళని ఫైనలైజ్ చేసి ఒక 6 మెంబర్స్ని ఫైనల్గా తీసుకున్నారు కామనర్స్లో. సో వాళ్ళు కూడా అర్హులే అంటారా? ఒకసారి మీ అనాలిసిస్ చెప్పండి సార్.
నమస్తే అండి. ఈరోజు నుండి మనం బిగ్ బాస్ అప్డేట్స్ ఇవ్వబోతున్నాము. Please do watch in Kiran TV. And first of all ఏంటంటే అండి, ఇక్కడ కామనర్స్ని తీసుకోవడం అనేది నిజంగానే అర్హత ఉంది వాళ్ళకి. ఎందుకనంటే పాపం వాళ్ళని సెలెక్ట్ చేసే ప్రాసెస్లో టార్చర్ పెట్టేశారు. దగ్గర దగ్గర 40,000 మందికి పైగా అప్లై చేసుకున్నారు.
అవును సార్.
వాటిల్లో ఫిల్టర్ చేసుకున్నారు. 75 మెంబర్స్ని తీసుకున్నారు సంథింగ్. తర్వాత దానిలో 40 మెంబర్స్ అన్నారు, దానిలో 15 మెంబర్స్ మిగిలారు. పాపం వాళ్ళందరూ చాలా కష్టపడి బిగ్ బాస్ అంటే ఇష్టంతో వచ్చిన వాళ్ళే.
అవును,
మనం వాళ్ళని ఏ రకంగానూ మనం డిగ్రేడ్ చేయడానికి లేదు.
అంతే.
That is their ambition అనుకోండి, లేదా వస్తే మనకు కొంచెం పాపులారిటీ వస్తుంది కదా అనేది అనుకోండి. వీటిల్లో ఒక అమ్మాయి యూకే నుండి కూడా వచ్చింది, శ్వేత. మనం కూడా ఇంటర్వ్యూ చేసాం తన్ని.
అవును సార్, యాక్చువల్గా తను మిస్ అయింది.
సో మిస్ అయింది తను, మనం ఊహించలేదు. ఈ 13 మెంబర్స్ని మాత్రం బిగ్ బాస్ హౌస్లోకి వాళ్ళని పిలిచారు. వాళ్ళల్లో కామనర్స్లో కళ్యాణ్, హరీష్, పవన్, దమ్ము శ్రీజ, అలాగే డాక్టర్ ప్రియా అండ్ మర్యాద మనీష్, వీళ్ళు ఆరుగురు సెలెక్ట్ అయ్యారు. మిగతా వాళ్ళు 9 మంది సెలబ్రిటీసే.
సెలెక్ట్ అయ్యారు.
ఈ సెలబ్రిటీస్లో సంజన గల్రాటి, ఆవిడ ఎక్స్ అంటే మనకి ఇక్కడ నుంచి మాజీ హీరోయిన్, క్యారెక్టర్స్ కూడా చేసింది. బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై సినిమాలో ఎక్కువగా తను పాపులర్ అయింది మన సినిమాల్లో, పూరి జగన్నాథ్ గారి సినిమాలో 1-2 కూడా చేశారు.
అవును. అవును సార్.
సో వీళ్ళల్లో రీతు చౌదరి, మనం వన్ బై వన్ మాట్లాడుకుందాం.
షూర్.
మీరు వన్ బై వన్ అంటే ఎవరెవరు స్ట్రాంగ్ ఉన్నారు దీని లోపల, ఎవరు కొంత ఓవర్ యాక్షన్ చేశారు లోపలికి వెళ్ళేటప్పుడు, వీళ్ళది ఎలా ఉండబోతుంది జర్నీ అనేది కొంత మన ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ట్రై చేద్దాం.
ఓకే. అవును. ఓకే. ఫస్ట్ సెలబ్రిటీస్ ని తీసుకుందామా?
ఫస్ట్ కామనర్స్ తీసుకుందాం.
కామనర్స్ని. షూర్ సార్. అయితే కళ్యాణ్.
కళ్యాణ్ తను డిజర్వ్స్ అంటే ఓకే, అంటే 50% డిజర్వ్స్ ఓకే అని అంటున్నారు కొంతమంది. 50% కళ్యాణ్ అంత డిజర్వ్ కాదేమో, ఆయన ప్లేస్లో ఇంకొకళ్ళు ఉంటే బాగుండేదేమో, ఇంతకన్నా బాగా ఆడిన వాళ్ళు కూడా ఉన్నారు కదా అనేది ఒకటి ఉంది.
అవును, ఉన్నారు. ఎస్.
సో అతని మీద ఇప్పుడే ప్రెడిక్ట్ చేయడానికైతే ఏం లేదు. కాకపోతే ఏంటంటే తనకు ఒక టాస్క్ ఇచ్చారు, ఐడియా ఉందా? లోపలికి వెళ్ళగానే నాగార్జున ఇద్దరు సెలబ్రిటీస్లో ఒకళ్ళకి మీరు ఇచ్చేసి ఏంటంటే సడన్గా ఫ్లోరా షైని, అంటే ఆశా షైని తన పేరు, ఆ ఆశా షైని చేస్తుంది అని.
అవును. ఆ! ఆశా సైని. అవును.
ఆవిడేమో అదేంటి టాస్క్లో వాష్రూమ్ క్లీనింగ్ అనేది నాకు టక్మని ఎందుకు ఇచ్చేసారు, పక్కన ఇంకొక అమ్మాయి కూడా మీరు చూస్తే ఎలా ఉంటుందో, మీరు చేస్తే ఎలా ఉంటుందో చూడాలని ఉంది నాకు, మీరు నో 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 అని చెప్తున్నారు కాబట్టి మీకు ఇచ్చాను, వద్దు వద్దు ప్లీజ్ అని చెప్పి మీరు ఆపుతున్నారు కాబట్టి ఇచ్చాను అని చెప్పడం కొంచెం ఎందుకో నాన్ సెన్స్ అనే అనిపించింది నాకైతే.
అదే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంటే అసలు ఇద్దరి లోపల ఏదో కొంచెం ఆలోచించి తను కూడా ఏదన్నా కొంచెం ఒక 1 minute ఏదన్నా ఆలోచించిస్తే బాగుండేదేమో, ఏదో ఫ్లోలో ఉన్నట్టున్నాడు.
హ్మ్.
నాకైతే అతను అంత పెద్ద గేమర్ అయితే అనిపించలేదు.
అదే.
నెక్స్ట్ అండి,
అంటే చాలా వరకు ఏందంటే ఏమనుకుంటారు అంటే సెలబ్రిటీస్ చేత పని చేయిస్తే ఓకే. నేను సెలబ్రిటీస్ చేత పని చేయిస్తున్నాను అన్న టైప్‌లో ఫీల్ అయ్యి ఇచ్చాడేమో అనిపించింది నాకైతే.
ఓవర్ స్మార్ట్నెస్ ఉన్నదేమో కొంచెం అనిపించింది నాకైతే, కొంచెం ఓవర్ స్మార్ట్ ఉన్నాడు.
హ్మ్. అదే అంతే. Yes sir. Next వచ్చేసి హరీష్.
హరీష్ తను హృదయ మానవుగా అందరికీ పరిచయం, మాస్క్ మ్యాన్గా అందరికీ పరిచయం.
హ్మ్.
మరి తనకు కొంతమంది ఫ్యాన్స్ ఉండొచ్చేమో. నాగార్జున గారు కూడా చాలా పర్టికులర్గా నువ్వేదో చేసేసావు, నువ్వు దుమ్ము దులిపేసావు అది ఇది అని ఏదో చెప్పారు. కానీ ఇప్పుడు నేను ఒకటి అడుగుతానండి ఆడియన్స్ని, ఏంటంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి నోరు బారేసుకుని, లేకపోతే అది ఇది అని కంటెంట్ కోసం చేయటం, లేకపోతే ఆన్ స్క్రీన్ నువ్వు ఇది చేయటానికి వచ్చి ఇమీడియట్గా ఆడియన్స్కి చిరాకు పుట్టి ఓట్లేరు, ఇది కరెక్టా?
హ్మ్. అంటే ఇంకొకటి తను ఆలోచించే అంటే ఇంకొక పాయింట్ ఎలా అంటే కొందరు ఎప్పుడు కాంట్రోవర్సీ గాని ఏదైనా మేమంటే లోపల ఏం దాచుకోకుండా ఫట్‌మని మాట్లాడేస్తున్నా అంటే జనాల్లో ఇంప్రెషన్ వస్తదా నా మీద?
మళ్ళా అదే విషయం ఇక్కడ, అదే విషయం ఫట్మన్ నేను ఏదైనా మాట్లాడితే నేను ఓపెన్గా ఉంటాననే జనమే అలాంటి ఎక్స్ట్రాలు మాట్లాడే వాళ్ళే, వాళ్ళు ఏమన్నంటే వాళ్ళు తట్టుకోలేరు.
హ్మ్. హ్మ్. అదే.
ఇది కూడా ఆలోచించాలి మనం.
అవును. అవును.
ఈ హృదయ మానవుని చూస్తే నాకు అదే అనిపించింది. అతను ఏదో ఏదో టకటక అందరిని అనేయడం, మళ్ళీ నిన్నంటే నువ్వు అది తీసుకోలేకపోవడం.
హ్మ్. హా! మళ్ళీ ఇవాళ ప్రోమో చూసారా సార్? రీసెంట్‌గా పడిన ఇవాళ ప్రోమోలో కూడా సెలబ్రిటీస్‌తో గాని అందరితో ఎవరితో అయినా కూడా ఫట్ ఫట్ మని అనేస్తున్నాడు.
అవును, ప్రోమోలో కూడా ఎవరినో వేసుకుంటున్నాడు, అట్లా ఇట్లా ఇది కాదు అది కాదు ఒక్క నిమిషం ఆగండి అంటే నువ్వు లీడర్వి కాదు, ఇంకోటి కాదు ఇంకోటి, ఇలా ఉంటే వెళ్ళిపోతాడండి.
హ్మ్. అదే కదా!
అది జనాలు అందరూ చూస్తూ ఉంటారు. సో అతనిది కొంచెం కొద్దిగా అతి అనిపిస్తుంది నాకు.
అదే.
ఎందుకంటే శ్వేతా శెట్టి విషయంలో కూడా తను ఏం చేశాడంటే చిన్న విషయంలో ఏదో అక్కడ పేపర్స్ పడేసింది అన్న విషయంలో అదో పెద్ద గోల కింద చేసి నువ్వు యూకే నుండి వచ్చావు నీకు సరిగా తెలీదా, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
అంటే కొంతమంది ఉంటారు సెట్ ఆఫ్ ఆడియన్స్, ఇలాంటివి చూసేవాళ్ళు అతన్ని అబ్బా సూపర్ డూపర్ అనుకునే వాళ్ళు ఉంటే ఉండొచ్చేమో, కానీ అదైతే కరెక్ట్ బిహేవియర్ అయితే అది కరెక్ట్ కాదు.
అదే. హా! అవును. ఎక్కువ స్క్రీన్ టైమ్ కవర్ చేయటానికి చేస్తున్నాడేమో అనిపిస్తుంది.
అది చేసుకోవచ్చు, బోల్డ్ మంది చేస్తారు అట్లా.
అవును.
కానీ ఎదటోడిని పాయింట్ అవుటే చెయ్యాలి, నేను వాడిని తిడుతూనే నేను హైలైట్ అవ్వాలి, లేకపోతే నేను ఇట్లా అందరితో గొడవ పెట్టుకుంటూనే హైలైట్ అవ్వాలనే పద్ధతి కరెక్ట్ కాదండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి పవన్.
పవన్ ఓకే అండి, అంటే పవన్ ప్లేస్లో వేరే వాళ్ళని కూడా తీసుకునే అవకాశం ఉంటే బాగుండేది అన్నారు. ఇంకా అతనైతే మరి నాకైతే న్యూట్రల్గానే అనిపించాడు, ఇంత పెద్ద అతని గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదనిపించింది నాకైతే.
హ్మ్. అవును. తన ప్లేస్‌లో వేరే వాళ్ళొస్తే బావుండని కూడా బాగా కామెంట్స్ వచ్చినియి.
నెక్స్ట్ వీక్ చూద్దాం. ఎందుకంటే లేడీస్కి అక్కడ అమ్మాయిలు చాలామంది ఛాన్స్ ఇచ్చుంటే స్క్రీన్ టైం, వాచర్స్ టైం కూడా బాగా పెరిగేదని నా ఉద్దేశం.
అవును. అదే.
దివ్య ఇలా కొంతమంది నేమ్స్ కూడా వినిపించాయి.
ఉన్నాయి.
శ్వేత.
దివ్య, శ్వేత వీళ్ళందరూ వచ్చి ఉంటే బాగుండేదేమో.
హ్మ్. అవును సార్. నెక్స్ట్ దమ్ము శ్రీజ.
దమ్ము శ్రీజ అమ్మాయి కొంచెం అతేనండి, యాక్చువల్ హైపరు అతే.
హైపర్ యాక్టివ్ ఉంది. హ్మ్.
అమ్మాయి ఏదో మాట్లాడే అమ్మాయికి నాకు తెలుసు, నేను సెలెక్ట్. ఇప్పుడు నీకు తెలిసిన you are not suppose to talk on screen, దానికి ఒక మేనర్స్ అంటూ ఉంటుంది.
అదే. అదే.
నాకు పక్కన ఆయన ఉన్నాడు నాగార్జున గారు, నాకు తెలుసు నేను వచ్చేస్తాను, నేను లోపలికి వెళ్తానని నాకు ఖచ్చితంగా తెలుసు అని అంటే బిగ్ బాస్ షో మీద డౌట్ వస్తుంది.
హ్మ్. <chuckles> అదే.
ఆల్రెడీ అన్న కుమ్మక్కయ్యారా లేకపోతే వీళ్ళు ఏమన్నా ముందుగానే ఏదో లింక్ చేసుకున్నారా అన్నట్టుగా వస్తుంది.
ఆ! అలా అనిపిస్తుంది. అదే.
అలా మాట్లాడకూడదు.
హ్మ్.
మరి తనైతే ఓవరాల్
అంటే మెయిన్ ఏందంటే ఎక్కువ టీనేజర్స్ అట్రాక్ట్ అయితారు. <smacks lips> అంటే నేను హైపర్ యాక్టివ్ ఏదో అంటే ఇప్పుడు మనం ఆ సినిమాలో కనుక తీసుకుంటే యాక్చువల్‌గా ఓకే.
అవును, కొంచెం అంతేనండి, హైపర్ యాక్టివ్గా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ అమ్మాయి కనుక అలాగే మరీ అతిగా చేసుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతే rolling stone gains no mass.
అదే సార్. అదే ఇందాక మూవీ అనబోయాను కదా! యాక్చువల్‌గా అదే బొమ్మరిల్లు మూవీలో గనక ఆ! హాసిని క్యారెక్టర్ ఎట్లా అయితే హ్మ్.
హాసిని అమ్మాయికి బుర్ర ఉంది, వీళ్ళకి లేదు.
అదే.
హాసినికి
అంటే కొంచెం ఆ టైప్ అనిపిస్తది. అంటే ఏందంటే క్యూట్‌గా హైపర్ యాక్టివ్‌గా అలాగా బొమ్మరిల్లు హాసిని లాగా అనిపిస్తే కనుక జనాలు కొంచెం అట్రాక్ట్ అవుతారు అనుకుంటుందేమో. కొంచెం చెప్పలేం.
అనుకుంటుంది, అది నిజం కాదు.
హ్మ్. అదే. నెక్స్ట్ వచ్చేసి ప్రియా డాక్టర్.
డాక్టర్ ప్రియా అమ్మాయి అయితే మీరు అమ్మాయి లోపలికి వెళ్ళిన దాకా అమ్మాయికి తెలియదు అనుకుంటండి, బాగా మొహం మార్చుకొని కూర్చుంది.
ఓహ్!
ఫైనల్గా అమ్మాయి పేరు పిలిచి సరే అమ్మ లోపలికి వెళ్ళి ఇంకా నువ్వు అన్నట్టు పంపించినట్టు కనిపించింది.
ఓకే.
ఆ అమ్మాయి, ఈ అమ్మాయి శ్రీజ ఎలా ఉందో అమ్మాయి క్వైట్ ఆపోజిట్. ఆ అమ్మాయి అసలు కంప్లీట్గా అసలు క్వైట్ కామ్గా అసలు ఏం గేమ్ ఎలా ఆడుతుంది అనేది.
ఓకే. హ్మ్.
అంటే యాక్చువల్గా ఇది ఏంటంటే వీళ్ళని గురించి మనం ప్రిడిక్ట్ చేసేది దేనికి, సెలబ్రిటీస్ గురించి మనకు తెలుసు ఆల్రెడీ, వాళ్ళని మనం బయట చూస్తుంటాము, కొన్ని షోస్ అయిపోయిన తర్వాత వాళ్ళ బిహేవియర్ మనకు తెలుసు.
అవునవును. హ్మ్. అదే. హ్మ్. అవును.
వీళ్ళని కూడా అగ్ని పరీక్షలో చూసాం కాబట్టి వాళ్ళ హైపర్ని బట్టి మనం ప్రిడిక్ట్ చేస్తున్నాం అంతే.
అదే. అవును. అంతే సార్.
ఇప్పుడు
కానీ మోస్ట్‌లీ నాకేమనిపిస్తుందంటే సెలబ్రిటీస్ కన్నా కూడా కామనర్స్‌కే జనాలు కొంచెం అంటే ఆల్రెడీ వీళ్ళు అలవాటు పడిపోయారు. అది కాక వీళ్ళు కూడా చూడండి వెళ్ళేటప్పుడు ఏమైనా చెప్పండి అన్నా కూడా ఆళ్ళకి వోటింగ్ టైప్‌లోనే అడిగేస్తున్నారు అందరూను. ప్రతి కామనర్ కంటెస్టెంట్ కూడా లోపలికి వెళ్ళే ముందల మాకు వోట్ చేయండి, మమ్మల్ని చూడండి అని ఇదే స్టైల్.
అవును,
అంటే ఆల్రెడీ వాళ్ళకి అలవాటయిపోయింది. ఒక 20 డేస్ నుండి ఏమో షో జరిగింది కదా! అగ్ని పరీక్ష.
కరెక్ట్.
సో, వాళ్ళకే కొంచెం ఎక్కువ ప్లస్ ఉంటదేమో ఎప్పుడైనా నామినేషన్స్ జరిగినా కూడా. ఇప్పుడు ప్రెజెంట్ నామినేషన్స్‌లో అయితే అనిపిస్తుంది.
లేదండి, గేమ్ మీకు 1 వీక్లో మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. వాళ్ళ మాస్కులు కంప్లీట్గా అన్నీ బయటకు వస్తాయి.
ఓకే. అవును.
ఇప్పుడు మన ప్రిడిక్షన్లో 90% కరెక్ట్గా ఉంటుంది చూడండి. ఎందుకంటే వీళ్ళ హైపర్ని మనం ఫస్ట్ నుండి మనం దాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి చాలా క్లియర్గా మనం కొన్ని కొన్ని విషయాలు చెప్పగలం.
ఓకే. హ్మ్. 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 Sure sir. Next వచ్చేసి మర్యాద మనీష్.
మర్యాద మనీష్ ఓకే అండి, అంటే కూల్ గోయింగ్ పర్సన్ లాగానైతే అనిపించాడు నాకు.
హ్మ్. తిను ఫస్ట్ అగ్ని పరీక్ష స్టార్టింగ్‌లో ఇంట్రోలో వచ్చిన స్టైల్ గాని, అప్పుడు మాట్లాడిన విధానం గాని, అతను చాలా ఇంప్రెసివ్‌గా ఉంది. కానీ తర్వాత గేమ్స్‌లో వచ్చేసేపాటికి అగ్ని పరీక్షలో పెద్దగా ఏమంత మరి ఏమంత అనిపించలేదు.
ఏం అనిపించలేదు. ప్లస్ అక్కడ ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు ఆ గ్యాలరీలో.
హ్మ్. హ్మ్. అవును.
మిగిలిన పర్సన్స్లో ఆ 9 మెంబర్స్ ఎవరైతే 9 మెంబర్స్లో వీళ్ళని 6 మెంబర్స్ని, అంటే 15లో 6 తీసుకున్నారు, 13లో సారీ.
అవును. హ్మ్. Yes sir. హ్మ్.
సో మిగతా వాళ్ళల్లో కూడా ఒకళ్ళు వచ్చుంటే బాగుండేది.
అవును. నెక్స్ట్ ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం సెలబ్రిటీస్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఇమాన్యువల్.
ఇమాన్యువల్ చాలా కష్టపడి తను ఈ స్థాయి వరకు వచ్చాడండి.
ఎస్.
అండ్ నిన్న తన పర్ఫార్మెన్స్ చూస్తే ఎస్ అతనికి నిజంగా ఒక మంచి హైలీ టాలెంటెడ్ ఇతను అని నాకు ఎందుకు అనిపించింది అంటే, ఎస్ జానకి గారు ఎలా పాడతారో అట్లా పాడి వినిపించాడు తను.
అవును. అవును. హ్మ్.
అది మీరు కూడా చూసుంటారు.
హ్మ్.
అసలు I was షాక్డ్ అనమాట.
అవును sir. బాగా. అదే.
So he has got a very good talent.
హ్మ్. Okay.
అందులోనూ హౌస్లో కూడా తన టాలెంట్ అండ్ చాలామంది లాస్ట్ టైం టేస్టీ తేజ ట్రై చేశారు, చాలామంది ఏదో ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేశారు, అంత పెద్దగా ఏం వర్కౌట్ కాలేదు.
హ్మ్. అదే. హ్మ్.
కానీ ఈసారి ఇంతకుముందు ఫస్ట్ టైం ధనరాజ్ బ్యాచ్ చాలా ఎంటర్టైన్ చేశారు ఆ సెకండ్ థర్డ్ దానిలో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును సార్. అప్పట్లో.
నాకు తెలిసి ఈసారి మంచి ఎంటర్టైనర్ అయితే Emmanuel is a good entertainer.
హ్మ్. అదే.
తనకి ఓట్స్ అవి కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఒకవేళ హౌస్లో బిహేవియర్ బాగుంటే.
అవును. ఓకే. తను అది కాక ప్రెజెంట్ ట్రెండింగ్‌లోనే ఉన్నాడు. ఎందుకంటే రకరకాల షోస్‌లో కనిపిస్తూ ఉన్నాడు.
ఉన్నాడు. యా, ఏవి అవి చూసాం కదండి. సో తను డౌన్ టు ఎర్త్ మాట్లాడడం, తన మీద తనే జోకులు వేసుకుని మాట్లాడడం, కొంచెం హుందాగా కొంచెం సంస్కార
హ్మ్. అదే. హ్మ్. అవును.
వదిలేయకుండా ఉన్నాడు కాబట్టి maybe he might grab some audience with him.
అదే. Next వచ్చేసి తనుజ.
తనుజ గారు ఆవిడేంటో లోపలికి వెళ్ళగానే ఆవిడ is a serial artist no doubt Tanuja, but వెళ్ళగానే ఏంటో అసలు ఇది లేదా అది లేదా అని చెప్పి అసలు ఎంటర్ అవడమే ఫస్ట్ వెళ్ళింది ఆ అమ్మాయే కదా.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
వెళ్ళడమే ఇది లేదు, ఇది ఉంటే బాగుండేది అంటే కంప్లైంటింగ్ నేచర్, ఇది ఉంటే బాగుండేది, ఇది ఇలా చేసి ఉంటే బాగుండేది.
ఓకే. హ్మ్. హ్మ్.
అసలు ఉన్నది ఏడవకుండా ఫస్ట్ అది అలా ఉంటే ఇదే అయ్యేది, లేకపోతే ఇది ఇలా ఉంటే ఇలా ఉండేది కదా అని. It is purely complaint nature girl.
అదే. Okay.
రేపు పొద్దున్న వేరే వాళ్ళు ఏదన్నా ఏ ఇడ్లీయో దోశో ఏదో చేస్తే అక్కడ పూరి ఉంది కదా అది ఎందుకు చేయలేదు మీరు అని కూడా అడుగుతుంది.
అవును. అదే. అది కాక స్టార్టింగ్‌లోనే ఫస్ట్ ఎపిసోడ్ అంటే ఫస్ట్ డే వాళ్ళకి ఫస్ట్ డేనే అన్ని కంప్లెయింట్స్ ఉంటే ఏందంటే పోను పోను అవే రీజన్స్‌తో జనాలు నామినేషన్ చేసే ఇది కూడా ఉంటుంది ఖచ్చితంగా.
ఆ గొడవ కూడా డెఫినెట్గా ఎందుకంటే ఇంచు టు ఇంచు మనకన్నా బాగా డీప్గా టీవీల్లో తలకాయలు పెట్టేసి హాట్స్టార్ల్లో మునిగిపోయి చూసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. ఉంటారు. ఆ!
వాళ్ళు ఏంటంటే అసలు ఎక్కడ ఏం జరిగింది, అసలు మనం ఏదైనా ప్రిడిక్షన్స్లోనో మన రివ్యూస్లోనో పొరపాటున ఎంత తప్పు జరిగినా కూడా మీరు అలా ఎలా అంటారు, అది కాదు కదా, ఆ రోజు చపాతీ సగం తీసి పక్కన ఇంకోటి ఇచ్చింది ప్లేట్లు, అది మీకు కనిపించలేదా, ఆ సగం చపాతీనే తిన్నది, ఇంత డీటెయిలింగ్ కూడా ఉంటారు
అదే. <chuckles> అవును. ఆ! టైమ్ పాస్‌కి అసలు 24/7 చాలా మంది ఇప్పుడు చూస్తున్నారు సార్.
చూస్తారండి.
ఆళ్ళు కూడా అందుకే రన్ చేస్తున్నారు.
అంటే
లేకపోతే అంత ముందల 1 అవర్ వచ్చేది ఫస్ట్‌లో అయితే.
మరి అంత టైం ఎక్కడ దొరుకుతుంది, దండం పెట్టాలి వీళ్ళకి ఎంత టైం ఎక్కడ దొరుకుతుందిరా నాయన మీకు.
ఇప్పుడు <chuckles>
కానీ మీరు మాత్రం దానిలో పూర్తిగా మునిగిపోయి మొత్తం మీకు సంబంధించిన చదువులు లేకపోతే కెరియర్లు చేసుకోబాకండి.
<chuckles> నెక్స్ట్ వచ్చేసి ఆశా సైని.
ఆశా షైని ఫ్లోరా సైని అనండి నన్ను ప్లీజ్ సార్ అని చెప్పి నాగార్జున గారికి విన్నపం అనమాట.
హ్మ్. హ్మ్.
So she has undergone domestic violence అండి.
ఓకే.
సో చాలా ఇది ఉన్నట్టుంది.
హ్మ్.
అయితే తను మాత్రం చాలా ఇన్నోసెంట్ లాగా కనపడుతుంది.
ఓకే.
అలా ఉంటే అలాంటి హౌస్లో, it's a dinosaur house, it's not a big house, Bigg Boss house.
అదేగా. అవును.
దానిలో ఎవడికాడు పక్కనుండి నవిలి మింగేయాలి, లేకపోతే నేనే చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ప్రతిసారి మారుతూనే ఉంటాయి వాళ్ళ ఆబ్జెక్టివ్స్.
అదే. అవును. హ్మ్.
అట్లాంటప్పుడు చాలా కొంచెం బుర్రబెట్టి ఉండాలనేది నా పాయింట్. సో ఆశా షైని గారు అయితే అంత టాలెంటెడ్ ఉంది అని అయితే నేను అనుకోవట్లేదు.
అవును. Okay sir. Next వచ్చేసి సృష్టి.
సృష్టి వర్మ, సృష్టి వర్మ కూడా మనం ఏ కేటగిరీలో వేయచ్చు అంటే ఓవర్ యాక్షన్ కేటగిరీలోనే వేయచ్చు.
హ్మ్. కానీ ఫస్ట్ ఎంట్రన్స్ డాన్స్ మటుకు భలే ఉంది సార్.
అమ్మాయి she a choreographer, she a choreographer.
చాలా amazing. ఆ choreographer. అవును.
Jani master దగ్గర చేసింది, ఆ తర్వాత అలిగేషన్స్ చేసింది
అవును. చాలా టాలెంటెడ్ అని అది మటుకు మెచ్చుకోవచ్చు సార్. ఎందుకంటే డాన్స్ అసలు చాలా బాగా చేశారు. అంతేకాకుండా నెక్స్ట్ స్పాంటేనియస్‌గా అప్పటికప్పుడు నాగార్జున మీద ఏదైనా చిన్న ఆ సాంగ్‌కి డాన్స్ ఏయమన్నా కూడా అక్కడ కూడా చాలా బాగా చేశారు.
చేసింది అమ్మాయి. She a కొరియోగ్రాఫర్ కదండి, చేస్తుంది.
హ్మ్. అవును.
సో ఇక్కడ మనకి అమ్మాయి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ కొరియోగ్రఫీ అనేది అసలు ఏమాత్రం ఉపయోగపడదు.
హ్మ్.
ఆ లోపలికి వెళ్ళేది ఏంటంటే పర్సనాలిటీ.
అవును సార్. అంతే. హ్మ్.
ఆ పర్సనాలిటీ ఎలా ఉంది, అమ్మాయి ఎలాగా ఇది చూస్తుంది.
అవును.
ఆ అమ్మాయి కూడా కొంచెం అతిగానే ఉంది.
ఆ!
లోపలికి వెళ్ళగానే అమ్మాయి కొంచెం అటెన్షన్ గ్రాబ్ చేయాలి, నన్ను అందరం చూడటం సో నార్మల్గా అయితే లేదు.
అవును. అదే. హ్మ్.
డెఫినెట్గా అమ్మాయి ఈ వీక్లో ఎవరితో గొడవ పడటం అనేది ఖాయం తన విషయంలో వరకు.
ఓకే. <chuckles> ఆ! అవ్వచ్చు. ఎందుకంటే కొంచెం కాంట్రోవర్సీ క్యాండిడేటే గనక చెప్పలేం.
కాంట్రవర్షియల్ క్యాండిడేటు ముందే చెప్తుంది, నేను అసలు ఎవరికి భయపడను, నువ్వు భయపడవు కాబట్టి జానీ మాస్టర్ మీద డైరెక్ట్ కంప్లైంట్ ఇచ్చేసి పాప అది నిజమో అబద్ధమో తెలియకుండా ఇంకా సాగుతుంది ఆ కేసు.
అవును. హ్మ్. అదే. అదే.
సరే, ఎనీవేస్ అయితే సృష్టి వర్మ టాలెంటెడ్, బట్ హౌస్లో మాత్రం కొంచెం ఓఏ అతి ఉంది, ఓవర్ యాక్షన్ ఉంది.
కానీ నాకైతే మటుకు చాలా వరకు అంటే బిగ్ బాస్‌కి కావాల్సిన లక్షణమే అది కదా! సో, లాస్ట్ వరకు ఉంటదనిపిస్తుంది.
అదే చూస్తారు.
హ్మ్.
అయితే అది ఎంతవరకు చూస్తారంటే ఆడియన్స్ ఓట్స్ వరకు చూస్తారు.
అవును.
ఆడియన్స్ ఓట్స్ ఎప్పుడైతే డౌన్ఫాల్ అవుతాయి, ఇప్పుడు రతిక లాస్ట్ టైము ఒక 2-3 సీజన్స్ ముందు ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, ఆ అమ్మాయి బాగుంటుంది, ఆ అమ్మాయి అన్నం తినేటప్పుడు కూడా చూసారా ఇలా బాగుంది, ఇలా వేసుకుంది, ఇట్లా వేసుకుంటే ఇట్లా నడిచింది అని చెప్పి చాలా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అవును.
బట్ తర్వాత ఏమైందంటే అమ్మాయి బిహేవియర్ వల్ల చాలామందికి చిరాకు పుట్టింది.
ఓకే. ఓకే.
ఓటింగ్ సెక్షన్లో అమ్మాయి 2 సార్లు ఎలిమినేట్ అయింది, ఒక్కసారి కూడా కాదు.
ఆ! అదే. అవునవును. నిజమే.
ఏదో సినిమాలో అన్నట్టు స్విచ్ 2 సార్లు వేస్తానంటాడు, అట్లా వెళ్ళిపోయింది, మళ్ళా వచ్చింది వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి, మళ్ళీ వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. అవును. యెస్.
అప్పుడు కూడా నిలబడలా.
అదే.
అంటే ఇలాగే ఉంటే దాని లోపల హౌస్ లోపల కష్టం.
హ్మ్. వర్కౌట్ అవ్వదు. కష్టమంటారు. నెక్స్ట్ వచ్చేసి భరణి గారు.
భరణి గారు కొంచెం స్టబర్న్ క్యాండిడేట్ అండి.
ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, నాకు చాలా లైఫ్ లోపల చాలా ఎదురు దెబ్బలు తిన్నాను నేను, సీరియల్స్ ఒకటే కాదు, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నన్ను నేను కారు చేసుకోవడానికి నేను వెళ్తున్నాను, I came to know what I'm అని చెప్పి స్టేజ్ మీద మాట్లాడలేదు.
హ్మ్. ఆయన స్టేజ్ మీద ఎక్కువ మాట్లాడలేదు కానీ సార్, తర్వాత లోపల మటుకు కొంచెం మంచిగా, అంటే ఎట్లా అంటే ఇవాళ నేను 24/7 ఎపిసోడ్స్ మామూలు కంటిన్యూస్‌గా వస్తుంది కదా!
యా,
ఆ స్క్రీనింగ్‌లో చూసాను. కొంచెం ఏందంటే జనాలని అట్రాక్ట్ చేసుకునేలాగా మాట్లాడుతున్నారు ఆయన.
బాగా మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అంటే we can compare him with Shivaji గారు, సేమ్ ఏజ్ గ్రూప్ అయి ఉంటారు ఇద్దరు కూడా.
అదే. ఆ! నిజమే.
సో ఆయన ఎంత హుందాగా ఉన్నాడో మేబీ ఆ ఛాన్స్ అయితే ఉంది.
హ్మ్.
అయితే ఇదంతా ఏంటంటే అండి, మనకు ఒక 1 వీక్ చూస్తే కానీ వాళ్ళ ఫేస్ మాస్క్ అనేది బయటికి రాదు.
అదే. అవును. అంతే.
ఒక్కసారి once they remove their mask then we will come to know.
ఆ! హ్మ్. Next వచ్చేసి రీతు చౌదరి.
రీతు చౌదరి కంప్లీట్గా అమ్మాయి బిగ్ బాస్లో ఆర్యానా వచ్చింది కదా, ఆర్యానాతో పోల్చొచ్చు.
అవును.
ఆర్యానాకి XX ఈ అమ్మాయి.
ఓకే.
ఎట్లా అంటే హై స్పీడ్ అనమాట.
అదే.
ఆర్యానా వచ్చి లోపలికి వచ్చి లోపలికి నాకు ఎవరన్నా అన్నం పెట్టండి, ఎవరన్నా మీరు చేసిన తప్పుకి నాకు అన్నం పెడితే నేను తింటాను, ఈ అనవసరమైన అంటే ఆ కాంటెక్స్ట్కి డ్రామా ఎలా క్రియేట్ చేసిన డ్రామా క్వీన్ అయిందో ఈ అమ్మాయి కూడా సేమ్.
హ్మ్. ఆ! అదే. డ్రామా. <chuckles> అదే. కానీ గేమ్స్ ఆడేది సార్. హర్యానా వచ్చేసి గేమ్స్ అసలు చాలా ఆడేది. మరి రీతు చౌదరి ఏం చేస్తదో చూడాలి మనం.
అంటే నాకు తెలిసి ఈ అమ్మాయి కంప్లీట్గా నవిలి మింగేసింది బిగ్ బాస్ సీజన్లన్నీ స్టార్టింగ్ నుండి.
హ్మ్. ఓకే. <chuckles>
ఎప్పుడెప్పుడు బిగ్ బాస్లోకి వద్దామా అని చెప్పి వాచ్ డాగ్ లాగా వెయిట్ చేస్తుంది.
ఓకే. హ్మ్. ఒక ఛాన్స్ కోసం.
ఎవరు? రితు.
హ్మ్. యాహ్!
సో ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి పేరు యాక్చువల్గా దివ్య.
హ్మ్. అవును. నిన్న చెప్పింది గదా!
లేదు లేదు మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో నన్ను దివ్య అని పిలవడానికి వీల్లేదు అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చింది నాగార్జున గారికి.
ఇష్టం లేదంటుంది. అదే.
సో ఎనీవే అమ్మాయి అయితే XX over action అండి, నో డౌట్.
అవును. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మనకి యాక్ట్రెస్ సంజన గారు.
సంజన గారు ఆవిడ చెప్తున్నా కదా, ఆవిడ ఎక్కువ కాలం బిగ్ బాస్ హౌస్లో అయితే ఖచ్చితంగా ఉండలేదు.
హ్మ్.
ఇంకొక విషయం చెప్పాలి, ఆవిడ సీజన్ 1లోనో దేనిలోనో కన్నడ బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన కంటెస్టెంట్.
ఆ! అదే. ఆహా! ఓకే.
కన్నడ బిగ్ బాస్లో she has participated.
Okay.
అయితే ఏంటంటే ఇక్కడ తన మీద కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, కొన్ని drugs cases something like that అలా ఉన్నాయి కాబట్టి నాకు దానిలో నా పేరు లేదు, లేకపోతే నన్ను ఇన్వాల్వ్ చేశారు, క్లీన్ చిట్ వచ్చింది.
హ్మ్. ఆ! అదే. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఆ క్లీన్ చిట్ వచ్చిన విషయము చాలామందికి చేరలేదు. నా మీద వచ్చిన కాంట్రవర్సీనే అందరికి వెళ్ళిపోయింది కానీ కోర్టు క్లీన్ చిట్ ఇచ్చిందన్న విషయం అసలు ఇంతవరకు ఎవరికి తెలియలేదు అని చెప్పి అమ్మాయి చెప్పుకుంటూ వచ్చింది.
అదే. అవును. అదే. అంటే యాక్చువల్‌గా నాకేమనిపించిందంటే, ఆల్రెడీ ఇంత ముందల యాక్ట్రెస్ కనుక తనకు ప్రెజెంట్ ఆఫర్స్ ఏం రావట్లేదు. మళ్ళీ ఇప్పుడు జనాలలోకి అంటే తన ఫేస్ కొంచెం ఐడెంటిఫికేషన్ ఎక్కువైతే, మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఏమైనా స్టార్ట్ చేసే అంటే యాక్ట్రెస్ హీరోయిన్‌లా కాకపోయినా ఏమైనా యాక్ట్రెస్‌గా చేద్దామా అన్నట్లు అనిపించింది నాకు.
అమ్మాయి ఇప్పుడు హీరోయిన్ కాదు, క్యారెక్టర్ ఆర్టిస్టే. కొన్ని కొన్ని సీరియల్స్ తర్వాత కన్నడ సినిమాలు అవి చేస్తుందంట.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
సో ఎక్స్ హీరోయిన్ అనొచ్చు మనం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే తనకి ఇప్పుడు ఈ అవకాశం ఇందులో రావడం అనేది మాత్రం రియల్లీ లక్కీనే. బట్ ఎక్కువ కాలం అయితే ఉండదు నాకు తెలిసి.
అదే సార్. అవును.
ఎందుకు అని అంటే తనకి గేమ్ ఆడడం రాదు యాజ్ వెల్.
హ్మ్.
తనమేం పెద్ద పెద్ద ప్లాన్స్ చేసి లేకపోతే ఇంకోటి ఇంకోటి చూస్తేనే కంప్లీట్లీ ఒక సాఫ్ట్ టాయ్ లాగా ఉంది ఆమె.
ఓకే. ఆ!
అవును, నిజంగానే సాఫ్ట్గానే ఉన్నారు.
ఈ this all our predictions, own predictions.
Yes sir, అంతే. మనకి ఏదైనా కొంచెం జరుగుతుంటే మనకి తెలుస్తుంది. ప్రెసెంట్ ఏంటంటే వాళ్ళ ఎలా అనిపించారు అంతవరకు మనం చెప్తున్నాం. Next Ramu Rathod sir.
Ramu Rathod ఈ మధ్యకాలంలో నాకు తెలిసి ఉన్నట్టుండి సెలబ్రిటీస్ అయిపోయిన వాళ్ళల్లో తను కూడా ఒకడు. 519 millions of views రాను ముంబైకి రాను బొంబాయికి రాను some song is there.
yeah, అవును
So దానికి వచ్చి తను ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు.
అవును.
ఒకవేళ తనకు ఒక ఛాన్స్ ఉందండి, ఏంటంటే తనకి అభిమానులు ఫ్యాన్స్ అనేవాళ్ళు ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది, అంటే ఫోక్ సంబంధించింది.
ఉంటుంది.
బిగ్ బాస్ ఎక్కువగా రూరల్ కన్నా అర్బన్, అర్బన్ కన్నా రూరల్ వాళ్ళు ఎక్కువ చూస్తారన్న సంగతి మనకు తెలిసిందే.
అవును.
రేటింగ్స్ కూడా అక్కడి నుంచే ఎక్కువ ఉంటాయి. సో ఈ ఛాన్సెస్ ఆ ఛాన్సెస్ కలిపి అతను కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకున్న బిగ్ బాస్లో ఓవర్ యాక్షన్ చేయకుండా బిహేవ్ చేస్తే మాత్రం డెఫినెట్గా అతను చివరి వరకు ఉండే అవకాశాలు ఉంటాయి రాము రాథోడ్కి.
అవును.
మేబీ మధ్య లోపల టాస్క్లు విన్నావు లేదనో లేకపోతే కాంపిటేటివ్గా నువ్వు లేవనో అది ఉంటే తప్ప ఫ్యాన్ బేస్ ప్రకారం ఎక్కువగా ఉందనేది నా పాయింట్.
షూర్ సార్, తప్పకుండా. నెక్స్ట్ ఫైనల్గా ఇంకా వచ్చేసి సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి తను చాలామంది మర్చిపోయారండి. ఈ జనరేషన్కి సుమన్ శెట్టి ఎవరో కూడా తెలియదు.
అవును.
7/G Brindavan కాలనీలో చూసుకుంటే దాని లోపల చాలా ఫేమస్ అయిన పర్సన్. ఆ తర్వాత కూడా మొన్నటి మొన్న సర్దార్ గబ్బర్ సింగ్లో కూడా చూసాం మనం తన్ని, మంచి రోల్స్ అవి చేసుకుంటూ వెళ్తాడు.
అదే.
ఇప్పుడు కన్నడ వాటిలో కూడా నేను చేస్తున్నానండి, భోజ్పురి సినిమాలు తమిళ సినిమాలు కూడా నాకు వస్తున్నాయని అంటున్నాడు.
అవును.
బట్ చూడాలి, తను మాత్రం అంత గేమర్ కాదు అనేది నా అభిప్రాయం అండి.
ఓకే సార్, ఇంకా ఓకే, ఇవాళ అయితే మనకి ఈ అనాలిసిస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఎపిసోడ్ మీద మనం నెక్స్ట్ డే రేపు షూర్గా తప్పకుండా చేద్దాము.
షూర్, డెఫినెట్గా అండి.